Hello guys, welcome to mini vlog. ఇప్పుడైతే శిలాతోరణం అలాగే చక్రతీర్థంకి అయితే వచ్చేసాం. ఫస్ట్ అయితే శిలాతోరణం అయితే ఉంటుంది, నెక్స్ట్ వచ్చేసి చక్రతీర్థం ఉంటుంది. ఫస్ట్ మేమైతే చక్రతీర్థం చూడటానికి అయితే వెళ్ళిపోతున్నాం. చక్రతీర్థం అంటే అక్కడ ఒక చెరువులాగా ఉంటుంది. అండ్ శివాలయం కూడా, అమ్మవారి విగ్రహాలు అలాగే నరసింహస్వామి విగ్రహాలు అయితే అక్కడ ఉంటాయి. మెయిన్గా శివాలయం అక్కడ ఉండేది. సో ఫస్ట్ అయితే మేము చక్రతీర్థానికి అయితే వెళ్తున్నాము. ఆ తర్వాత రిటర్న్లో శిలాతోరణం అయితే చూడ్డానికి వచ్చేసాము. అదంతా గ్రీనరీ పార్క్ లాగా మొత్తం ఉంటుంది. చక్కగా ఎంజాయ్ చేయండి, చూడండి మొత్తం. చక్రతీర్థానికి వెళ్ళాలంటే చాలానే స్టెప్స్ ఉంటాయి. ముందు పైకి ఎక్కినట్టు ఎక్కి తర్వాత దిగినట్టు ఉంటుంది, దిగిన తర్వాత మళ్ళీ ఎక్కినట్టు ఉంటుంది. అలాగా స్టెప్స్ అయితే ఉంటాయి, చాలా స్టెప్స్ అయితే ఉంటాయి. మనం వెళ్ళే దారిలోనే పక్కన ఒక సైడ్ అయితే షాపింగ్ చేయడానికి చాలానే ఉంటాయి. వంట సామానం చెక్కవి అమ్ముతూ ఉంటారు కదా, అలాగా తినేవి కానీ వాటర్ బాటిల్స్ కానీ అన్నీ కూడా మనకి ఫెసిలిటీస్ అయితే అన్ని ప్లేసెస్లో ఉన్నాయి. అండ్ పిల్లలకి టాయ్స్ అన్నీ అమ్ముతూ ఉంటారు. ఇదిగో ఇదే చక్రతీర్థం. అండ్ శివాలయం కోసం అయితే మనం ఇంకా స్టెప్స్ అయితే ఎక్కి వెళ్తూ ఉండాలి. ఇక్కడైతే రుద్రాక్షలు అమ్ముతున్నారు ఒరిజినల్ అని చెప్పి. సో మనమైతే ఏం తీసుకోలేదు, మనకి తెలీదు ఏది ఒరిజినల్ డూప్లికేట్ అని చెప్పి, అందుకని చెప్పి మనమైతే ఏం తీసుకోలేదు. అండ్ ఇదే శివాలయం. ఇంకా నెక్స్ట్ వీడియోలో శిలాతోరణం అయితే ఎలా ఉంటుందో చూపిస్తాను. ఈలోపు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.